హాయ్ అండి, ఇవాళ మనం గోరు చిక్కుడు తోలండి ఎలా తీస్తారో సింపుల్గా చూపిస్తాను. చాలా తొందరగా అయిపోద్దండి. దీని కూర చాలా టేస్టీగా ఉండిద్ది. దీనికి వండుకోవాలన్నా తోలు తీయడం ఇబ్బంది కాబట్టి చాలామంది ఎక్కువ తీసుకోరండి. సింపుల్గా ఎలా తీస్తారో చూపిస్తాను చూడండి. చాలా తొందరగా అయిపోద్దండి. చాలా తక్కువ టైంలో ఎక్కువ తీసుకోవచ్చు. చూపిస్తానండి చూడండి. ఇలా పట్టుకోవాలి ఫస్ట్. ఇది ఉండిద్ది కదండి, ఇలాంటిది అందరి దగ్గర ఉండిద్ది కదా, దీంతో ఫస్ట్ ఇలా తీయాలి. సింపుల్ పని అండి. ఫస్ట్ సన్నగా ఉన్న వైపు తీయాలి. చూడండి ఎంత చక్కగా వస్తుందో. చాలా తొందరగా పని అండి. చాకుతో చేస్తే చాలా లేట్ అయిద్ది. నాకైతే అలవాటు కాబట్టి నేను తొందర తొందరగా తీస్తున్నానండి. ఫస్ట్ టైం తీసేవాళ్ళు చాలా జాగ్రత్తగా చిన్నగా తీయండి. చూడండి ఎంత ఈజీగా ఎలాగొస్తున్నాయో. చాలా తొందరగా అయిద్దండి ఈ ప్రాసెస్. ఇలా పట్టుకున్నాం కదండి, చూడండి ఎంత ఈజీగా వస్తుందో. ఫస్ట్ టైం తీసేవాళ్ళు చాలా జాగ్రత్తగా తీసుకోండి. మీరు కూడా ఇలాగే తీస్తారండి, లేకపోతే చాకుతో తీస్తారా? ఎలా తీస్తారో కామెంట్ చేయండి. ఇంకా సింపుల్ పద్ధతిలో మీరు తీసేటట్టయితే ఎలా తీస్తారో మీరు కూడా చెప్పండి, మేము కూడా నేర్చుకుంటాం.
చూడండి తొక్కు మొత్తం ఎలా వస్తున్నాయో రెండు వైపులా. చాలా తక్కువ టైంలో చూడండి మేము ఎన్ని తీసామో. తర్వాత మళ్ళీ ఇవి ఇలా నాలుగైదు పట్టుకొని ఇది తీయాలండి. ఫస్ట్ ఇలా తీసుకోవాలి, ఇలా కట్ చేసుకోవాలి. దేంతో అయినా వచ్చిద్దండి, ఎలాంటిది ఉంటే మన ఇంట్లో. చూడండి ఎంత ఈజీగా వస్తుందో తోలు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా తీసుకున్నామో తొక్కు.
మొత్తం ఇలా తీసుకోవాలి. ఇది తీయాలండి, ఇటు చివరన అటు చివరన ఇటు చివరన తీయాలి. తీస్తాను. సరేనండి, మీకు ఈ టిప్ చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను. మీకు అర్థమైంది అనుకుంటాను. మీరు కూడా ఇలాగే చేయండి, చాలా తొందరగా అయిపోద్ది. ఏమైనా టిప్ తెలిస్తే మాకు కూడా చెప్పండి, మేము కూడా ట్రై చేస్తాం. చూడండి తోలు ఎంత వచ్చిందో, ఎంత తోలు వచ్చిందో చూడండి.